హాయ్ ఎవ్రీవన్, రెండే రెండు నిమిషాల్లో అయిపోయే వంకాయ బాజా అయితే చూపిస్తానండి. కొత్తగా ఉన్నది కదా నేము, టేస్ట్ కూడా అలానే బాగుంటుంది. ఒక్కసారి నా స్టైల్లో ఈ వంకాయ బాజానే చూడండి. మనకి ఏ వంకాయలైనా ఓకే. నా దగ్గర ఈ పొడుగు వంకాయలు ఉన్నాయి కాబట్టి ఇవి తీసుకో. ఒకసారి అయితే మంచిగా శుభ్రంగా కడిగి వేసుకొని ఈ వంకాయలను అయితే మధ్యలో ఒక 2-3 వక్కలు అయితే చేసుకొని అయితే పక్కకు పెట్టేసుకోండి. ఇలా చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి మనకు వంకాయలు అనేది. పొయ్యి ఉంటే పొయ్యిలో కూడా కాల్చుకోండి, అలా కూడా బాగుంటాయి. ఈ వంకాయలను ఇట్లా రెండు వక్కలు చేసుకొని కడాయిలో అయితే ఈ వంకాయలు మునిగే అంత డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిపోయాక మనం కట్ చేసుకున్న వంకాయలను వేసుకొని అయితే మంచి కలర్ వచ్చేసి వంకాయలు మగ్గే వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే తొందరగా మగ్గిపోతే 1 మినిట్ కూడా పట్టేది మనకి. ఎందుకంటే ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిపోయింది అంటే వంకాయలు అనేది తొందరగా మగ్గిపోతాయి. ఎందుకంటే ఇవి లాతగా ఉన్నాయి వంకాయలు, ఏ వంకాయలైనా తొందరగా మగ్గిపోతాయి కదా. మంచి కలర్ వచ్చేసరికి అయితే మనం అయితే వంకాయలను అయితే ఫ్రై చేయాలి. ఆల్మోస్ట్ మనకైతే మంచి కలర్ వచ్చేసినాయి, వంకాయలు అనేది మంచిగా మగ్గిపోతున్నాయి. ఇలా ఒక 2 నిమిషాలు సారీ అండి, ఇలా కలిపేసుకుంటూ ఉంటే మాత్రం మంచిగా మగ్గిపోతాయి. కానీ చాలా తొందర అయిపోతాయి, మనకు ఒక 2 మినిట్స్ కూడా పట్టది ఈ వంకాయ బాజా కావడానికైతే. చూసారా, ఆల్మోస్ట్ మనకైతే వంకాయలు అనేది మొత్తం మగ్గిపోయినాయి. ఇట్లా స్పూన్తో అంటే మొత్తం స్మాష్ అయిపోతున్నాయి. ఇప్పుడు వీటిని అయితే మనం తీసుకొని ఒక చిన్న వేరే బౌల్లోకి అయితే వేసుకుందాము. కొంచెం కూల్ అయినాక అయినా చేసుకోవచ్చు, లేకుంటే ఇలా వేడిగా ఉన్నప్పుడైనా చేసుకోవచ్చు. వీటిని అయితే మనం పక్కకు తీసేసుకొని అయితే మంచిగా ఒక చేయి, అసలు చేయితోనే చేయాలండి. స్మాష్ చేస్తే మంచిగా అవుతాయి. మరి వంకాయ అనేది మెత్తగా అస్సలు కావద్దు, కొంచెం వంకాయ వంకాయ ఉంటేనే మనకు తినడానికి మంచిగా ఉంటుంది. అలా మొత్తం స్మాష్ చేసేసుకున్నాక ఇందులో సింపుల్ అండి, ఏం అవసరం లేదు. ఉప్పు, కారము, పచ్చి ఉల్లిగడ్డలు అంతే వేసుకోవాలి. ఇట్లా స్మాష్ చేసేసుకున్నాక దీనికి సరిపడా ఉప్పు కారం వేసుకొని తర్వాత మనం సన్నం కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, ఇందులోకి ఉల్లిగడ్డ ముక్కలు ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిగా ఉంటుంది. కానీ నేను మాత్రం కొంచెం తక్కువ వేసాను, మీకు కావాలంటే ఇంకా కొన్ని ఎక్కువ వేసుకోండి, మంచిగా ఉంటుంది. ఉప్పు కారం వేసుకున్నాక మనం కట్ చేసుకున్న, నేను ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే సన్నం కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఈ వంకాయ ముక్కలకి ఈ ఉప్పు కారము ఉల్లిగడ్డలు వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ వంకాయ గుజ్జుకు అనేది ఈ మూడు మొత్తం మంచిగా పట్టేలాగా మనం మిక్స్ చేసేసుకొని కొంచెం మనం వేడి చేసుకున్న ఆయిల్ని దీనిపైన వేసి అయితే కలపండి. కలిపితే కొంచెము పొడి పొడి కాకుండా మనకు లూజ్గా అన్నంలోకి కలుపుకునే విధంగా ఉంటాయి. ఇలా కలిపేసుకుంటే మనకు సరిపోతుందండి. వేడివేడి అన్నంలో ఒక చుక్క నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని ఈ వంకాయ బాజా వేసుకొని కలుపుకొని తింటే మాత్రం అమృతం లెక్క ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ వీడియో అనేది షేర్ చేయండి. అలాగే మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఓకేనండి, బాయ్.